అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట మార్చిండు. అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ పాలన పూర్తయిపోయిన తర్వాత ఒక మాట. సార్ రేవంత్ రెడ్డి మాటలపైన ఆయనకే ఒక క్లారిటీ లేనటువంటి వ్యవహారం కనబడుతున్నది. మరి రేవంత్ రెడ్డి సార్కి ఎవరు స్క్రిప్ట్ రాసి ఇస్తుర్రో, ఎవరు పేపర్ ఇస్తుర్రో తెలుస్తలేదు, కానీ ఏ సభలో ఏం మాట్లాడాలనో క్లారిటీ లేనటువంటి వ్యవహారంలో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమో రైతు రుణమాఫీ మొత్తం చేసేసినామంటాడు, ఓసారి రుణమాఫీ ఇంకా మిగిలి ఉన్నది ఇంకా చేస్తామంటాడు, ఓసారి రైతు భరోసా అందరికి ఇచ్చేసినామంటాడు, ఓసారి రైతు భరోసా ఇయ్యాల్సింది ఉంది సంక్రాంతి తర్వాత ఇస్తామని చెప్తాడు, ఓసారి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పోయి 6 గ్యారెంటీలు అమలు చేసేసినాము, భూకంపం బద్దలైపోయిందని చెప్తాడు. మళ్ళీ సీన్ కట్ చేస్తే తెలంగాణకు వచ్చి 6 గ్యారెంటీలు గప్పుడే అయితాయా, 5 సంవత్సరాలు టైం ఇచ్చారు కదా, కేవలం 1 ఇయర్ అవుతుంది కదా, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, మెల్లగా చేస్తాం, మస్తు వేల రోజుల టైం ఉంది మాకు, వేల రోజులు మస్తు మస్తు పని ఉంది, మస్తు టైం ఉంది, చిన్నగా చేస్తాం మంచిగా. ఇది ఏమంటారు, తాబేలు నడుచుకుంటూ పోతుంది కదా, తాబేలు నడుచుకుంటూ పోయినట్టే మేము కూడా టక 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 నడుచుకుంటూ పోము, చిన్నగా ఇట్లా కదులుకుంటూ పోమని చెప్పి చెప్తున్నాడు సారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్న మాట. అయితే ఇదే సారు రేవంత్ రెడ్డి సారు గతంలో అధికారంలో రాకంటే ముందు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీకు ఒక వీడియో రూపంలో వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడాలి కదా. చాలా మంది నాకు ఫోన్లు చేసి నువ్వు ఆధారాలు ఉంటేనే మాట్లాడు, ఉత్తుత్తగా మాట్లాడకు రేవంత్ రెడ్డి గురించి అని చెప్పినారు. సరే, ఆధారాలతోటే మాట్లాడతా. గతంలో రేవంత్ రెడ్డి సార్ ఒక భారీ బహిరంగ సభలో అధికారంలోకి రాకంటే ముందు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీరు ఇది వినే ప్రయత్నం చేయండి. వీడియో ఏం చెప్తారో చెప్పండి సార్. ఇనోరిగా
తారీఖు చెప్తున్నా, సమయం చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ నన్ను విలువలే నిన్ను విలువలే, ప్రసాద్ అన్న నాకు చెప్పలే అని ఎవరు అనొద్దు. అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ గారి ప్రతినిధిగా డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. అందుకే వికారాబాద్ గడ్డ మీద నుంచి 119 నియోజకవర్గాల 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఇదే నా ఆహ్వానం. డిసెంబర్ 9 నాడు ఎల్బీ స్టేడియం కు రండి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడతామని చెప్పి మీకందరికీ మళ్ళొక్కసారి ఈ గడ్డ మనది, ఈ గడ్డ కాంగ్రెస్ ది.
విన్నారా? డిసెంబర్ 9వ తారీఖు ఎల్బీ స్టేడియంలో నేను ప్రమాణ స్వీకారం చేస్తా, సోనియా గాంధీ పుట్టినరోజు నాడు మీరు అందరు రండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. అదే వీడియోలో డబల్ డబల్ టైం వచ్చింది, రెండు రెండు సార్లు కూడా మాట్లాడిండు. 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు 100 రోజులలో, 100 రోజులలో, 100 రోజులలో 6 గ్యారంటీలు అని చెప్పినారు. నాకైతే నవ్వొస్తుంది ఇటువంటి వీడియోలు చేస్తారు. నిజంగా ఆయన మాటల పైన ఆయనకే క్లారిటీ ఉండదు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు. కేసీఆర్ ఎట్లనో కేసీఆర్ కంటే దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి సార్. కేసీఆర్ ఇదే బ్యాచ్, కేసీఆర్ కూడా ఎక్కడికక్కడే ఇప్పుడు భూపాలపల్లి పోయిండు అనుకో, భూపాలపల్లిలో ఫస్ట్ ఏముంటో తెలుసుకుంటాడు కేసీఆర్. అసలు కాళేశ్వరం ఏంది, దాని కత్తి ఏంది, దాని వ్యవహారం ఏంది, భూపాలపల్లి కాడ ఈ తోపంట పోతుంటే ఇటెంకాల మోర్లకెళ్ళి నీళ్లు పోతాయా, ఇటెంకాల మోర్లకెళ్ళి ఏమైనా నీళ్లు ఆగుతాయా, మోరంచ చెరువు ఏమైనా నిండిపోయి మొత్తం మీదికెళ్ళి వస్తుందా అని తెలుసుకుంటాడు. తెలుసుకొని మెల్లగా భూపాలపల్లి సభ పోయిన తర్వాత ఈయన మొత్తం ఏవో మొత్తం ఈయన పొద్దున్న లేస్తే మొత్తం భూపాలపల్లి మొత్తం తెలిసినట్టు చెప్తాడు ఇక సభల. మొన్న మోరంచ చెరువు నిండిపోయి రోడ్డు మీదకి వెళ్ళి వాన పోతుంటే బాధ అనిపించింది అంటాడు. ఈ దొంగ ఏం చేస్తాడు కేసీఆర్ అంటే ఫస్టే భూపాలపల్లి తోవకు భూపాలపల్లి సభ ఉంటే పరకాల కాన్నే ఒకరిని ఎక్కించుకుంటాడు. భూపాలపల్లి మనిషిని ఎక్కించుకొని ఆ మనిషి దగ్గర మొత్తం డేటా తీసుకుంటాడు. ఆడికి పోయిన తర్వాత రేవణ మండలి పోతుంటే మనిషిని దింపుతాడు. కథ భూపాలపల్లి పోయి అన్ని తెలిసినట్టు మాట్లాడతాడు. సేమ్ రేవంత్ రెడ్డి సార్ కూడా అంతే, ఒకరు తెలుసు ఒకరు తెలియదు, తెలిసిన వాడిని పక్కన పెట్టుకుంటాడు, అన్ని తెలిసినట్టు మాట్లాడతాడు, ఏం తెలియనట్టు నటిస్తాడు. కథ ఇదే ఇక రేవంత్ రెడ్డి సార్ దగ్గర ఉన్నటువంటి వ్యవహారం. అడ్మినిస్ట్రేషన్ తెలియదు, అధికారంలోకి వచ్చిండు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు, ఏం చేస్తున్నాం అనేటటువంటి ఒక క్లారిటీ కూడా లేదు. ఏమనంటే ఇప్పుడు విజయోత్సవ సభలు, భారీ బహిరంగ సభలు పెడుతున్నారు అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలు. అసలు ఈ సభలు దేనికి సంకేతం, ఏం చేసిరని చెప్పి మేమేం చేయలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి సారే చెప్పుకుంటాడు. ఇప్పుడు చూడుర్రి, మేమేం చేయలేదు, మాతో ఏం కాలేదు, అవునండి మేము ఏం చేయగలగాలి, మరి ఏం చేయలే కదా మేము అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పుకుంటాడు. మీరు ఒకసారి ఇది వినే ప్రయత్నం చేయండి. రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు సభలలో ఏం మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు వీడియో. ఇక పాత వీడియో ఏమో ఇది, ఇది పాత వీడియో, కొత్త వీడియో మీకు చూపిస్తుంది.
తాగునీటి
కొత్త వీడియో ఇది, ఇక చూడు,
కొత్త బిచ్చగాడు పొద్దు కూర్చాడు అన్నట్టు పొద్దున్న లేస్తే తలా ఓ దిక్కు చేరి ఈ ప్రభుత్వాన్ని పని చేయనీయము అని అంటుంది. అందుకే తెలంగాణ సమాజాన్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. ఇవాళ 5 ఏళ్ల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం అద్భుతాలు సృష్టిస్తుందా ఒకటే రోజు? ఎంత కండలు తిరిగిన 6 ప్యాక్ ఉన్న పిల్లగానికి 6 అడుగులు ఆజానుబాహు అంటారు కదా, అట్లాంటి కండలు తిరిగిన వాడికి పెళ్లి చేస్తే ఒకటే రోజు పిల్లలు అవుతారా? అవుతారా చెప్పండి? కండలు తిరిగే ఉండొచ్చు, 6 అడుగుల ఉండొచ్చు, పెళ్లి చేస్తే ఒకటే రాత్రికి పిల్లలను చేయగలడా?
ఇది మన ముఖ్యమంత్రి Revanth Reddy sir performance. Definitions కూడా ఎట్లా చెప్తున్నారు చూసారు కదా. ఒక డెఫినేషన్, కండలు ఉన్నోడు ఉంటే ఒక్కటే రోజులో పిల్లలుగా అంటాడా? రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతుండ్రు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవి. ఒక ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక్క రోజులో పిల్లల్ని కనలేరు, ఓకే, ఇది అందరికి తెలిసినటువంటి వ్యవహారమే, అందరికి తెలిసి ముచ్చట. మరి 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేయలేమని మీకు తెలియదా? 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేయలేము, మాతోని కాదు. 2500 రూపాయలు మహిళలకు ఇవ్వలేము, పెన్షన్ 4000 రూపాయల పెన్షన్ ఇవ్వలేము, 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వలేము, 12,000 రూపాయల రైతు కూలీలకు ఇవ్వలేము, 200 యూనిట్ల కరెంట్ ఇవ్వలేము, మేము 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వలేము వికలాంగులకు, వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వలేము, మా తోని కాదని చెప్పి మీకు తెలియదా? ఇందిరమ్మ ఇల్లులు కట్టియలేమని మీకు తెలియదా? రోడ్లు వేపియలేమని తెలియదా? ఇల్లులు కట్టేయలేమని తెలియదా? కాలేజీలు కట్టలేమని తెలియదా? స్కూళ్ళు కట్టలేమని తెలియదా? మీరే చెప్తారు, చెప్పబడతారు. ఇప్పుడు మీ ముచ్చట్లోనే అర్థమవుతుంది కదా, మేము ఏం చేయలేకపోయినాం అంటున్నాను అన్నట్టుగా. మేము ఏం చేయలేకపోయినాం ఈ 1 ఇయర్ పాలనలో, మాతో ఏది కాలే, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది అంటున్నాడు. అంటే నాకు తెలిసి 5 సంవత్సరాలు కూడా మాకు సరిపోదు, ఇంకో 5 సంవత్సరాలు ఇస్తే చేస్తాను కూడా అంటాడు సారు. సింపుల్గా చేతులు ఎత్తేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, సింపుల్గా చేతులు ఎత్తేసిండు అంతే. మేమేం చేయలేకపోయినాం, ఏం చేస్తలేమని చెప్తున్నాడు. ఇదొక వీడియో కదా, ఇంకో వీడియో చూపిస్తా. నేను దీంట్లో డెఫినేషన్ చెప్పిన, నిజంగానే ఎవ్వరు ఇవాళ పెళ్లి చేసుకుంటే పిల్లలు కనమంటే కనరు. అది పెళ్లి చేసుకునేటోళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది, ప్రతి ఒక్కరు క్లారిటీ ఉంటుంది. ఏ పెళ్లి చేసుకుంటే పిల్లలు అంటారు భయ్, పిల్లలు ఒక సంవత్సరం టైం పడుతుంది, పెద్ద వ్యవహారం ఉంటుంది అని చెప్పి తెలుసు. కానీ డెఫినేషన్ రేవంత్ రెడ్డి సార్ అది దొరకబట్టుకున్నాడు. అది మనందరికీ అర్థం కావాలి కదా, మన తెలంగాణ యాస తెలంగాణ భాషలో మన తెలంగాణ సమాజానికి అర్థం కావాలని అట్లా డెఫినేషన్ తీసుకుంటూ ఏమో కానీ నేనేమంటున్నా అంటే 100 రోజులలో 6 గ్యారెంటీలు, ఒక్కొక్క గ్యారంటీ కొన్ని కోట్లతో ముడిపడి ఉన్నటువంటి గ్యారంటీలు అవి, హామీలు అవి. కొన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయల డబ్బు కావాలి. అన్ని డబ్బులు కావాలంటే మా తాన లెవ్వి. ఇప్పుడు ఖాళీ సంచి కాడ కొట్లాటనే కుండలు ఎత్తుకుపోయి భగవాన్ నుంచి కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిండు మా నెత్తి మీద, మా దుకాణం బంద్ అవుతుందని చెప్పి ముందు తెలియదా? ముందు తెలుసు కదా. మీరు ఆల్రెడీ 9వ తారీఖు మీరు ప్రమాణ స్వీకారం చేస్తారని మీకు తెలుసు, 6 గ్యారెంటీలు 100 రోజులలో చేస్తామని మీకు తెలుసు. మరి కావని మీకు తెలియదా? కావని మీకు తెలియదా? పిల్లలు పుట్టరని అందరికీ తెలుసు, 6 గ్యారెంటీలు కాదని మీకు తెలియదా ముందు? మరి దీనికి క్లారిటీ కావాలి కదా. గిట్లున్నది రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్. ఇంకో వీడియో చూపిస్తా. వీళ్ళకంటే ఇప్పుడు కాళ్ళు పట్టుకొని గుంజుతుర్రట కిందికి, కాళ్ళు పట్టుకొని కిందికి గుంజుతుర్రట. పోరగాళ్ళు చస్తురు, పోరగాళ్ళ బువ్వ చక్కగా లేక ఫుడ్ పాయిజన్ అయ్యి పోరగాళ్ళు అందరూ దవాఖానలో వండుకుంటే ఆ పోరగాళ్ళకు మంచి బువ్వ పెడితే మేము అడ్డుకుంటున్నామా? బీఆర్ఎస్ వాడు అడ్డుకుంటుండా? బీజేపీ వాడు అడ్డుకుంటుండా? ఏ పిల్లలకు అట్టెట్ల భోజనం పెడితే పురుగులు అన్నమే పెట్టాలి, దాంట్లో వానపాములు రావాలి, జర్రిపోతులు రావాలి, కప్పలు రావాలని చెప్పి అంటుర్రా? పబ్లిక్ ఏమన్నా చెప్తుర్రా? పార్టీ నేతలు ఏమన్నా చెప్తుర్రా? అందరు చెప్పేది మంచి బువ్వ పెట్టమనే కదా. మంచి బువ్వ పెట్టు, మంచి చదువు ఇయ్యి, మంచి పుస్తకాలు ఇయ్యి, మంచి బెంచీలు ఇయ్యి కూర్చోనికి, రాయనికి మంచి బోర్డులు ఇయ్యి, చాక్పీసులు ఇయ్యి, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇయ్యి, మంచిగా పిల్లలకు మంచి చదువు చెప్పమనే కదా అందరు చెప్పేది. మిమ్మల్ని ఎవరు లాగుతున్నారు కిందికి? మీరు రోడ్లు కడుతుంటే రోడ్లకి ఏమైనా అడ్డం అంటుర్రా కట్టకని చెప్పి? మీరు ఏమైనా కాలేజీలు కడుతుంటే కాలేజీలో ఆ పిల్లర్లు పోతుంటే పిల్లర్ల మీద ఉన్న పంట ఉండవచ్చి ఏ కట్టొద్దని చెప్పి మీరు ఏం పని చేశారని చెప్పి అసలు మీరు 6 గ్యారెంటీలు ఇస్తుంటే వద్దొద్దు ఏ గట్లెత్తిస్తున్నా ఇట్లా ఆపుతుర్రా? ఏం చేస్తున్నారు? మిమ్మల్ని ఎవడు అడ్డుకుంటుండు? మిమ్మల్ని అడ్డుకునేది ఎవడు అసలు? ఎవడు అడ్డుకుంటలేడు. మిమ్మల్ని మీరే డప్పు కొట్టుకుంటారు, మాతో ఏం కాలే, మాతో చేత కాలేదని చెప్పి. మీ మాటలలోనే అర్థమవుతుంది మేము సంవత్సరం ఏం చేయలేకపోయినామని చెప్పి. ఇంకో వీడియో గమ్మత్తుంటది, ఈ వీడియో కూడా ఉంది, ఇది వాయిస్ తక్కువ వస్తుందేమో కానీ వినిపిస్తా.
చెప్పండి సార్.
ఇప్పుడు 11వ నెలలు ఉన్నాం.
అవు
10 నెలల్లో 4 నెలలు పార్లమెంట్ ఎన్నికలకే పోయినాయి, మీకు తెలుసు. మనం సరిగ్గా పరిపాలన చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే 2-3 నెలలు. ఆ తర్వాత 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. 7 నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది 4 నెలలే అని చెప్పి ఈ రోజు తెలంగాణ సమాజానికి 4 కోట్ల ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను.
విన్నారా? 4 నెలలే పోయినాము, మేమేం చేయలేకపోయినాము అని చెప్తున్నాను. మరి ఏం చేయనప్పుడు సభలు ఎందుకు సార్? ఏం చేయనప్పుడు ఉత్సవాలు ఎందుకు? ఏం చేయనప్పుడు ఈ బాంబులు వేల్చుడు ఎందుకు? ఈ స్వీట్లు పంచుకున్నాడు ఎందుకు? ఈ బస్సులలో అందరిని గాడికి తీసుకుపోయి 500 రూపాయలు మనిషికి ఇచ్చి ఆ సభలు పెట్టుడు ఎందుకు? ఈ దందా అంతా బంద్ చేస్తే అయిపోతుంది కదా. ఏం చేయలే మీరు, ఏం చేయలేకపోయారు, అప్పుడు సపరేట్ ఉండాలి. ఏం పని చేయకుంటే ఉత్సవాలు ఎందుకు పెట్టుకుంటారు? ఉత్సవాలకు డబ్బులు బొక్క, ఆ డబ్బులు బొక్క, పెట్రోల్కు ఛార్జీలు బొక్క, మీకు హెలికాప్టర్లకు గంటకు 5 లక్షల రూపాయల పైసలు బొక్క, ఆ టెంట్లు బొక్క, ఆ బొగన్లు బొక్క, మొత్తం బొక్క కదా అంతా. ఎందుకు మరి ఇదంతా? ఏం చేయలేదని మీకు క్లారిటీ అవుతుంది కదా. కేవలం 4 నెలలే వీళ్ళు అధికారంలోకి వచ్చి 12 నెలలు అయినా కూడా వీళ్ళు పనిచేసింది 4 నెలలేనట. 4 నెలలు అంటే ఒక్క నెలకు 31 రోజులు, 31 31 దాదాపు 60, 60 60 120, 120 ప్లస్ ఇంకో 4, 124 రోజులు వీళ్ళకు. అంటే 100 రోజులు పోను, ఇంక 24 రోజులు మిగిలినాయి వీళ్ళకు పనిచేయడానికి. 100 రోజులలో 6 గ్యారెంటీలు అన్నారు కదా, మరి 124 రోజులు 4 నెలలు ఉన్నప్పుడు ఏం చేసిర్రు సార్? మీరు ఏం చేసిర్రు? 100 రోజులలో 6 గ్యారెంటీలు భూకంపం బదులు కొడతామని చెప్పారు కదా, మరి ఏం చేసిర్రు? పోనీ పబ్లిక్ ఏం చేసిరంటే, వీళ్ళు 100 రోజులు అన్నారు కదా, 100 రోజులలో పాసిబిలిటీ కాదు, అది ఇబ్బంది అవుతుంది. సేమ్ పబ్లిక్ కూడా అనుకున్నారు, అరే పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టరు కదా, టైం పడుతుంది కదా అని పబ్లిక్ కూడా అనుకున్నారు. అనుకొని ఇప్పుడిప్పుడే కొత్తగా కొత్త రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కాంగ్రెస్. గతంలో ఎప్పటి నుండో కాంగ్రెస్ ఉన్నా కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, కాబట్టి కొంత టైం ఇద్దాము కాంగ్రెస్ పార్టీకి, ఒక సంవత్సరం టైం ఇస్తే ఏం చేస్తారో చూద్దామని చెప్పి సంవత్సరం టైం ఇచ్చారు. 365 రోజుల టైం ఇచ్చారు. 100 రోజులు పక్కన పెడితే 100 రోజులు పోను 265 రోజుల టైం ఇచ్చారు. రేవంత్ రెడ్డి సార్కి ఏమైనా పని చేస్తాడేమో అని చెప్పి పనన్ని పాత్ర పెట్టి ముచ్చట చెప్తున్నాడు. ఇప్పుడు కథ సింపుల్, చేతులు ఎత్తేసింది అంతే, మాతోని కాదు, మేము చేయలేము. ఇప్పుడు ఏమంటున్నాడు, పార్లమెంట్ ఎన్నికలు అడ్డం వచ్చినాయట ఆయనకు. పార్లమెంట్ ఎలక్షన్ 3-4 నెలలు అడ్డం వచ్చినాయట. రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్ 3 నెలలు అడ్డం వచ్చినాయని చెప్తాడు కథ. మళ్ళీ రేపు జిహెచ్ఎంసీ వస్తాయి, జిహెచ్ఎంసీ ఒక 5 నెలలు అడ్డం పడ్డాయి నాకని చెప్తాడు కథ. మళ్ళీ ఎమ్మెల్సీ వస్తాయి, ఎమ్మెల్సీకి 3 నెలలు అడ్డం వచ్చినాయని చెప్తాడు. అంటే ఈ సంవత్సరం మొత్తం ఎలక్షన్కే గడిచిపోయింది, సంవత్సరం మేము ఏం చేయలేకపోయినామని చెప్పి మళ్ళీ 2025 డిసెంబర్ 9వ తారీఖు మళ్ళీ సభ పెట్టి ఉత్సవాలు కథం, మళ్ళా దావతులు, ఫంక్షన్లు, ఈ టెంట్లు కట్టుడు, మళ్ళా జెండాలు వాతుడు, అప్పుడు బుల్లెట్ కార్లు ఉంటాయి, పెద్ద పెద్ద టపాకాయలు ఉంటాయి, పెద్ద కత్తి ఉంటుంది. అప్పుడు సేమ్ ఏముంటది పర్ఫార్మెన్స్ ఏముందని చెప్పి మాట్లాడితే కోపం వస్తాయి వీళ్ళకు, మాట్లాడితే కోపాలు వస్తాయి. చెప్పే ముచ్చటేమో ఇట్లా, మాట్లాడితే కోపాలు వస్తాయి. మళ్ళా క్వశ్చన్ చేస్తే అరెస్ట్లు చేసుడు. ఆడు పాడి కౌశిక్ రెడ్డి ఆయన పోయిండు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేసి పడేసారు. హరీష్ రావు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి పోయిండు, హరీష్ రావును అరెస్ట్ చేసారు. క్వశ్చన్ చేసినందుకు రంజిత్ని ఎత్తుకోపోయిర్రు, క్వశ్చన్ చేసినందుకు శంకరన్నను ఎత్తుకోపోయిర్రు, గతంలో క్వశ్చన్ చేసినందుకు మల్లన్నని ఎత్తుకోపోయిర్రు, గతంలో క్వశ్చన్ చేసినందుకు ఆయనను రగనను ఎత్తుకోపోయిర్రు. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నందుకు తిరుపతి రెడ్డి లాంటి నా మీద కేసులు పెట్టబడుతుంది. ఇంకేమున్నది కదా అన్న, చేయరు, మీ ఇష్టం ఉన్నట్టు చేయరు, ఏముంది? ప్రభుత్వం మా చేతులు ఉంది, ఏమున్నా మేము చేస్తాం అంత నడవదు కదా. పని చేయాలి కదా, పని కదా ఇంపార్టెంట్ మనకు, మనకు కావాల్సింది పనే కదా. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి చెప్తున్నాం, ఈ మాటలు బంద్ చేసి పని చేయండి, పని చేసే ప్రయత్నం చేయండి. మీరు మీరే ఎందుకు చెప్పుకుంటున్నారు మేము ఏం చేయలేకపోయినామని చెప్పి? మేము ఏం చేయలేకపోయినాం అన్నప్పుడు ఎందుకు సభలు పెడుతున్నారు, ఎందుకు ఉత్సవాలు చేసుకుంటున్నారు, ఎందుకు సెలబ్రేషన్ అనేటటువంటి పేరిట మీరు భారీ బహిరంగ సభలు ప్రజాపాలన అని చెప్పి ఎందుకు పెట్టుకుంటున్నారు? ఈ బంద్ చేయర్రి, ఈ బంద్ చేయరు. మీరు ఏం చేయనప్పుడు ఎందుకు బంద్ చేయరని? సో గిట్లున్నది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వ్యవహారం. సో చూద్దాం ఏం జరగబోతుంది.